Hi friends, welcome to our channel. Friends, ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తేజ మీడియం 16,500 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 18,000, బెస్ట్ 20,000, డీలక్స్ 21,500 వద్ద సేల్ అవుతుంది. షార్క్ మీడియం 15,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 17,000, డీలక్స్ 17,500 వద్ద సేల్ అవుతుంది. 334 వచ్చేసి మీడియం 16,500 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 17,500, బెస్ట్ 18,500, డీలక్స్ 19,000 వద్ద సేల్ అవుతుంది. బంగారం మీడియం 15,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,500, బెస్ట్ 17,000, డీలక్స్ 18,000 వద్ద సేల్ అవుతుంది. రోమీ 26 మీడియం 15,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 16,500, డీలక్స్ 17,000 వద్ద సేల్ అవుతుంది. 273 కుబేరా వచ్చేసి మీడియం 14,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 15,500, డీలక్స్ 16,000 వద్ద సేల్ అవుతుంది. 5531 మీడియం 14,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 14,500, బెస్ట్ 15,500, డీలక్స్ 16,000 వద్ద సేల్ అవుతుంది. 2043 మీడియం 16,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 18,000, బెస్ట్ 21,000, డీలక్స్ 23,000, సూపర్ deluxe 24,000 వద్ద సేల్ అవుతుంది. డీడీ మీడియం 15,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,500, బెస్ట్ 18,500, డీలక్స్ 19,500 వద్ద సేల్ అవుతుంది. ఆర్మూర్ మీడియం 14,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 16,000, డీలక్స్ 16,500 వద్ద సేల్ అవుతుంది. ఇక అదేవిధంగా క్లాసిక్ మీడియం 14,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 14,500, బెస్ట్ 15,000, డీలక్స్ 15,500, సూపర్ deluxe 16,000 వద్ద సేల్ అవుతుంది. 355 బ్యాడిగి మీడియం 15,500 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,500, బెస్ట్ 17,500, డీలక్స్ 18,500 వద్ద సేల్ అవుతుంది. సోనా బ్యాడిగి మీడియం 14,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 18,000, డీలక్స్ 19,500 వద్ద సేల్ అవుతుంది. 341 మీడియం 15,500 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,500, బెస్ట్ 20,000, డీలక్స్ బెస్ట్ 18,000, deluxe 20,000 నుంచి 21,000 మధ్య సేల్ అవుతుంది. ఇక నెంబర్ 5 మీడియం 14,000 వద్ద సేల్ అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 17,000, బెస్ట్ 19,000, డీలక్స్ 21,000, సూపర్ deluxe 21,500 వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.